Tenali మండలం కొలకలూరు గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఏర్పాటు చేసిన రచ్చబండ కార్యక్రమంలో ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిలారెడ్డి పాల్గొన్నారు. ప్రజల దగ్గర నుంచి, రైతుల దగ్గర నుంచి, లాయర్ల దగ్గర నుంచి, రైతుల నుంచి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా ఈ ప్రభుత్వం పేదలని పట్టించుకోవటం లేదని, పక్కదారి పట్టిస్తుందని, దందాలు చేస్తుందని షర్మిల మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మేడం గారు, శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు మన ప్రాంతంలోకి వచ్చేసారు.
రచ్చబండ
మీరందరూ
వ్యవసాయం నాది బాగుంది అని ఎవరైనా చెప్పగలరా అన్న? వ్యవసాయం బాగుంది, వ్యవసాయం బాగుందా అన్న? వ్యవసాయం బాగుందా? పెన్షన్ రావట్లేదా పెద్దయ్య? ఇల్లు లేదు,
ఇళ్ళ పట్ట రాలేదంట మేడం.
ఇల్లు రాలేదు, ఇల్లు పట్టా రాలేదు.
ఇళ్ళ పట్ట.
ఎంతో అభివృద్ధి చేసి ఉన్నారు. అలాంటి ఈ పార్టీ రైతు బ్రహ్మాండంగా ఉంది. మీరు ఇక్కడ నుంచి 500 మీటర్లు ప్రయాణం చేస్తే ఇల్లు కట్టిన ఇల్లు చూడొచ్చు, ఎన్ని ఇల్లు నిర్మాణం ఎన్ని చూడొచ్చు. ఇదంతా కూడా మీ యొక్క ఆత్మవిశ్వాసం, మీ గుండె ధైర్యం, మీ కుటుంబం. రాజారెడ్డి తాత రాజన్న ఆ పేరు ఇక్కడ తర్వాత వేరు, తర్వాత వేరు. మీరు ఒక గుండె లాంటి వాళ్ళు, కేరళ లాంటి వాళ్ళు ఇలాంటి పరిస్థితులు ఇక్కడికి.
రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు పంట నష్టపరిహారం ఉండేది,
20 రోజుల్లోనే బ్యాంక్ అకౌంట్లో పడ్డాయి, చెక్కులు ఇచ్చేవాళ్ళు.
20 రోజులు అకౌంట్లు పడేది, చెక్ వచ్చేది.
20 రోజుల్లోనే నేను ఆలోచించుకొని చెక్కులు కూడా నేను పంచా. 20 రోజుల్లో డబ్బులు ఇచ్చి రైతులు చక్కగా ఉన్నారమ్మా. రోజులు లేదు, పంట బీమా లేదు, ఏం లేదమ్మా, ఏం లేదు.
ఇప్పుడు పంట బీమా లేదు, పంట బీమా లేదు.
కనీసం కాలం కూడా సరిగ్గా లేకపోదమ్మా. ఆయిల్ పెట్టి ఇంజిన్ పెట్టి బిల్లు పెట్టాలంటే ఎకరానికి వచ్చి 5,000 రూపాయలు అవుతుంది. ఆ రోజు కాలంలో వర్షాలు చక్కగా సుభిక్షంగా పడాయి. కాలువలు రావట్లేదు, ఏం రావట్లేదు. ట్యూబులు వస్తే పెట్టాలంటే 5,000 రూపాయలు అవుతుంది. మినుము కావాలంటే 5,000 రూపాయలు అవుతుందమ్మా. ఎక్కడ దొరకాలంటే చాలా అధ్వానం ఉంది మా పరిస్థితి. అదే మా
అప్పులు ఏనాయన్నా?
అప్పులు ఉన్నాయి, మొత్తం అయినాయమ్మా, అప్పులు ఉన్నాయి.
అప్పులున్నాయి అన్న. మీకేనా రైతులందరికీ అప్పులున్నాయా?
రైతులందరూ కూడా అప్పులు ఉన్నాయమ్మా.
అందరికీ అప్పులున్నాయి.
అన్న అప్పు లేని రైతు ప్రభుత్వ ఇల్లు ఎవరికైనా తయారై వచ్చిందమ్మా? అమ్మ రాజశేఖర రెడ్డి గారు ఇల్లులు కట్టారు, ఇందిరమ్మ ఇల్లులు గుర్తుందా? ఆ తర్వాత ఇప్పుడు జగనన్న గారు ఇల్లులు 32,000 శాంక్షన్ చేశానని చెప్తున్నారు. ఎవరికైనా ఇల్లులు వచ్చినాయా? ఒక్క చెయ్యి అయినా ఒక్కరికి కూడా రాలే. ఇల్లులు ఎవరికైనా వచ్చాయమ్మా? ప్రభుత్వం ఇల్లులు వచ్చినాయా తల్లి? 32,000 ఇల్లులు శాంక్షన్ అయినాయంట. ఎవరికైనా ఒక్కరికైనా ఇల్లు పూర్తయిందా? శాంక్షన్ అయింది కానీ
మేడం, ఇప్పుడు పట్టాలు అందరికీ ఇచ్చారు. అది జగనన్న పేరు మీద ఆ ఫోటో పెట్టేసి పట్టా ఇచ్చారు.
ఓకే.
కానీ గవర్నమెంట్ వాళ్ళు ఎప్పుడైనా అవసరమైతే ఆ ల్యాండ్ తీసుకోవాలి.